Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందామా? విశ్వాసులంగా క్రైస్తవ బిడ్డలంగా ఉన్నాము. అనుదినము ఈ రీతిగా విశ్వాసులంగా కూడి మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము. మన విశ్వాసాన్ని కూడా బలపరుచుకునే వారంగా ఉంటాము. దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. కీర్తనలు 34వ అధ్యాయము 8వ వచనం ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఆమేన్. నిజమే కదా ప్రియ సహోదరి సహోదరుడా, గమనించాలా. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. నిజమే కదా. మరి యెహోవా ఉత్తముడని తెలుసుకొని రుచి చూసినట్లయితే, ఆయన్ను మనము ఆశ్రయించినట్లయితే మనం ధన్యులము. మరి ఈ క్రింది మాటలు చూసుకొని మనము మరి ఈ రుచి చూడటం ఎలాగా, యెహోవా ఉత్తముడని తెలుసుకోవడం ఎలాగా, ఒకసారి ఈ మాటల్లో ఎంతో అర్థం ఉంది కాబట్టి క్రింది మాటలు వినాలని మనవి చేస్తున్నాను. మనము దేవునిపై విశ్వాసం ఉంచి ఆయనపై ఆధారపడినట్లయితే ఆయన మన జీవితంలో చేసే అద్భుత కార్యములు ఎంత గొప్పగా ఉంటాయో మీకు తెలుసా? ఒకసారి ఈ మాటలు చూసుకుందాము. దేవుణ్ణి నమ్ముకొని నీవు ఏం సాధిస్తావు అని మన బంధువుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, ఎగతాళి చేస్తూ గేలి చేసేవారు లేకపోలేదు కదా. ఎందరో మన జీవితాల్లో ఉంటారు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నీకేం మేలు జరిగింది, నువ్వేం సాధిస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. మన దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన మనల్ని దీవించే సమయం వచ్చినప్పుడు ఆ దీవెన ఎంత గొప్పగా ఉంటుందో మీకు తెలుసుకోవాలని ఉంది కదా. ఒకసారి ఈ మాటలు విందాము. అది ఎలాగో ఈ మాటల్లో ఈ అర్థం ఏమిటో, మరి ఇందులో ఉన్న దాగి ఉన్న అర్థం ఏమిటో తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. బైబుల్ సెలవిస్తుంది, మనము అడుగు వాటన్నింటికంటేనూ ఊహించు వాటన్నింటికంటేనూ అత్యధికముగా చేయు శక్తి గల దేవుడు. ఆమేన్. ఎఫెసీ 3వ అధ్యాయము 20వ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మాటలు చూడండి. మనము అడుగు వాటన్నింటికంటేనూ ఊహించు వాటన్నింటికంటేనూ అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు. ఒక రాజ్యంలో రాజుగారు ప్రతిరోజు మందిరానికి వెళ్తూ ఉండేవాడు.
ఆ మందిరము బయట ఇద్దరు భిక్షగాళ్ళు కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు కూర్చొని ఉండేవారు. అందులో కుడివైపున కూర్చున్న భిక్షగాడికి దేవుడంటే ఎంతో గొప్ప విశ్వాసం. ప్రతిరోజు మందిరం బయట ఉంటూ ప్రార్థన చేస్తూ దేవుని సహాయం చేయమని అడుగుతూ ఉండేవాడు. ఎడమ వైపున కూర్చున్న భిక్షగాడు మందిరానికి వస్తున్న రాజును సహాయం చేయమని అడుగుతూ ఉండేవాడు. చూశారు కదా మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఎడమ వైపున కూర్చున్న భిక్షగానికి మరి రాజు వస్తున్నాడని తెలుసుకొని రాజును సహాయం చేయమని అడుగుతున్నాడు. మరి కుడివైపున కూర్చున్న భిక్షగాడైతే దేవునిపై ఆధారపడి దేవుణ్ణి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఒకరోజు కుడివైపున కూర్చున్న భిక్షగాడు ఎడమ వైపు కూర్చున్న భిక్షగాడితో, నీవు రాజు యొక్క సహాయాన్ని కోరుతున్నావు గాని నీవు దేవుని యొక్క సహాయాన్ని కోరినట్లయితే దేవుడు నీ కష్టాలు తప్పక తీరుస్తాడు అని అంటూ ఉండేవాడు. ఆ మాటలకు ఎడమ వైపున కూర్చున్న భిక్షగాడు పగలబడి నవ్వుతూ ఉండేవాడు. ఒకరోజు రాజుగారు మంత్రితో ఇలా అంటాడు, మందిరం దగ్గర కుడివైపున భిక్షగాడు దేవునిపై విశ్వాసంతో ఎప్పుడు దేవుణ్ణి సహాయం అడుగుతూ ఉంటూ ఉంటాడు. కాబట్టి అతనికి దేవుడే సహాయం చేస్తాడు. ఎడమ వైపున కూర్చున్న భిక్షగాడు రాజునైన నన్ను సహాయం అడిగాడు, కాబట్టి నేను అతనికి తప్పక సహాయం చేయాలి అని నిర్ణయించుకున్నానని చెప్తాడు మంత్రిగారికి. అప్పుడు రాజు మంత్రికి ఈ విధంగా ఆజ్ఞాపిస్తాడు, ఒక గిన్నె అడుగులో కొన్ని బంగారు స్వర్ణముద్రికలు వేసి దానిపై పాయసం పోసి ఎడమ వైపున కూర్చున్న భిక్షగానికి ఇచ్చిరండని రాజుగారు ఆజ్ఞాపిస్తాడు. మంత్రి బంగారు స్వర్ణముద్రికలు గిన్నెలో వేసి పాయసం నింపి ఎడమవైపు కూర్చున్న భిక్షగానికి ఇచ్చి వస్తాడు. ఆ భిక్షగాడు రాజు పంపించిన పాయసం తింటూ కుడివైపున కూర్చున్న భిక్షగాడిని ఎగతాళి చేస్తూ, నేను సహాయం చేయమని అడగగానే రాజుగారు ఏ విధంగా సహాయం చేశాడో చూసావా? అదే నీవు ఎన్నో రోజుల నుండి దేవుణ్ణి సహాయం అడుగుతున్నావు, కానీ దేవుడు నీకు సహాయం చేశాడా అని అంటూ తాను తినగా అడుగున మిగిలి ఉన్న పాయసాన్ని కుడివైపున కూర్చున్న భిక్షగానికి ఇస్తూ, ఓయి మూర్ఖుడా, దేవుడు సహాయం చేస్తాడని అనుకోకు అని అంటూ ఇదిగో తిను అని ఆ పాయసం గిన్నెను ఇస్తాడు.
మరుసటి రోజు రాజుగారు మందిరానికి వెళ్తున్నప్పుడు కుడివైపున కూర్చొని దేవుణ్ణి సహాయం అడిగే భిక్షగాడు రాజుకు కనిపించాడు. అప్పుడు ఎడమ వైపు కూర్చున్న భిక్షగాడిని రాజు అడుగుతాడు, నిన్న నీకు పాయసంతో నిండిన గిన్నెను పంపించాను, అది నీకు అందలేదా అని. అప్పుడు ఆ భిక్షగాడు, రాజా, మీరు పంపించిన పాయసం ఎంతో రుచిగా ఉంది. నేను కడుపు నిండా తిన్న తర్వాత మిగిలిన దానిని తినమని ఆ భిక్షగానికి ఇచ్చేశాను అని చెబుతూ ఆ పిచ్చోడు ఎప్పుడు దేవుడు నాకు తప్పక సహాయం చేస్తాడు, తప్పక సహాయం చేస్తాడు అని చెబుతూ ఉంటాడు అని చెప్పి వెక్కిరించాడు. అప్పుడు రాజు మనసులో ఇలా అనుకుంటాడు, నేను ఒకరిని దీవించాలి అనుకుంటే దేవుడు ఆయన నమ్మిన వారిని దీవించాలని తలంచాడు. నిజముగా ఇది దేవుడు చేసిన సహాయమే అని అనుకుంటాడు. దేవునిపై ఆధారపడిన వారికి దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు అనే విషయాన్ని రాజుగారు గ్రహించి దేవుణ్ణి స్తుతించాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. కీర్తనలు 55 అధ్యాయము 22వ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈరోజు నీ చుట్టూ ఉన్న పరిస్థితులు చూసి నీవు బాధతో వేదనతో ఉండి ఉండవచ్చు. నా తోటి వారు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటున్నారు, ఎందుకని నా జీవితమే ఇలా తయారైంది అని కుమిలిపోతున్నావు కదూ. ఈరోజు మీరు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే ప్రభుపై నమ్మకము విశ్వాసము మీరు ఉంచినట్లయితే మీరు తలగా ఉంటారే తప్ప తోకగా ఉండనే ఉండరు. మీరు ఇతరులకు అప్పిచ్చేవారుగా ఉంటారే తప్ప అప్పు చేసేవారుగా ఉండనే ఉండరు. మీకున్న పరిస్థితులన్నింటినీ దేవుడు మార్చివేయబోతున్నాడు. ఓపికతో ఎదురు చూడండి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు గమనించావా? మరి ఎడమ వైపున ఒకరు, కుడి వైపున ఒకరు కూర్చున్నప్పుడు, మరి ఎడమ వైపున వారు, మరి ఒక కుడివైపున కూర్చున్న వాడు మరి భిక్షగానితో, నీవు ఒక రాజు సహాయం చేయమని కోరుతున్నావు కానీ దేవుని సహాయం కోరమని ఎంతగానో మరి కుడివైపున కూర్చున్న భిక్షగాడు చెప్పాడు. కానీ ఎడమవైపు వాడు మనుషులపై, రాజుగారిపై ఆధారపడి సహాయం అడిగాడు. మరి రాజుగారు మరి తనకి సహాయం, నన్ను అడిగిన వారికి నేను సహాయం చేస్తాను, అతను దేవునిపై విశ్వాసం ఉంచాడు కనుక దేవుడే అతనికి సహాయం చేస్తాడని మరి నన్ను సహాయం కోరిన ఈ భిక్షగాడికి కొన్ని బంగారు నాణ్యములు మరి గిన్నెలో అడుగు భాగంలేసి పాయసం పోసి ఇచ్చాడు. కానీ అతను పాయసమే తిన్నాడు తప్ప ఆ బంగారు నాణ్యములు దేవునిపై విశ్వాసం ఉంచినటువంటి ఆ భిక్షగానికి దేవుడు అందించాడు. నిజమే కదా, మనము మనుషుల వైపు ఆధారపడకుండా దేవుని వైపు దేవుడే సహాయం చేయాలని ప్రార్థన చేస్తే దేవుడు తప్పక ఏదో ఒక రూపంలో మరి ఆ సహాయాన్ని నీకు అందిస్తాడు. దయచేసి ఈ మాటలు విన్న నీవు జ్ఞాపకం చేసుకోవాలా. దేవునిపై నమ్మకం విశ్వాసం ఉంచినట్లయితే తప్పక మేలు చేస్తాడు. ఆయన చేసే గొప్ప కార్యములు ఊహించడానికి మరి సరిపోవు. ఊహించని రీతిగా అద్భుతాలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దయచేసి ఈ మాటలు ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు మరి విన్నావు కదా. భిక్షగాడి విషయంలో దేవుడు ఎంత గొప్ప కార్యము చేశాడో, ఆయనపై విశ్వాసముండి ఆయన సహాయం కోరినటువంటి వానికి బంగారు నాణ్యములు చేరేలా చేశాడు. దేవునిపై నీవు కూడా విశ్వాసం కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. మనుషులపై ఆధారపడకుండా దేవునిపై ఆధారపడి విశ్వాసంతో వేచి చూసి నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేయడానికి సమర్థుడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకం వైపు చూడకుండా మరి లోకస్తులు ఏదో చేస్తారని ఆశపడకుండా మోకరించి నీకున్న పరిస్థితులను బట్టి నీవు ప్రార్థన చేసి మరి దేవుడు చేసే గొప్ప కార్యముల కొరకు నిరీక్షించి నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి నమ్మకం కలిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పక నీ పట్ల నీ కుటుంబం పట్ల గొప్ప కార్యములు చేయబోతున్నాడు. దయచేసి విశ్వాసాన్ని కోల్పోవద్దు. నీ నమ్మకాన్ని కోల్పోనీయకుండా మరి ప్రార్థన చేసిన వెంటనే నాకు కార్యము జరగలేదనే అవిశ్వాసము నీలో రాకుండా విశ్వాసంతో కనిపెట్టి ప్రార్థన చేసినట్లయితే గొప్పగా నీ కుటుంబ పరిస్థితులన్నీ మార్చివేయటానికి దేవుడు సమర్థుడుగా సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు నుంచి అట్టి నిర్ణయం తీసుకొని విశ్వాసంతో నమ్మకంతో మోకరించి దేవుని వైపు ఎదురు చూసే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు నేను దేవునిలో బలంగా వాడబడే వారంగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మన కుటుంబాలను బలపరిచి ఆయన చిత్తంలో ఆయన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్.